ప్రేమల దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట అందరూ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రశ్నోత్తరాలలో ఈరోజు రెండవ ప్రశ్నను మనం మాట్లాడుకుంటున్నాం. మొదటి ప్రశ్నకు కామెంట్ చేసిన ఒక వ్యక్తి యొక్క కంటెంట్ను పిక్ చేసుకొని ఈ కంటెంట్ రిలేటెడ్గా క్వశ్చన్ రేజ్ చేయటం అనేది జరుగుతుంది. మీలో ఎవరైనా కామెంట్ చేస్తే మీ కామెంట్ కనుక వాల్యూ ఉంటే దాన్ని పిక్ చేసుకొని ఇలా చెప్పడం జరుగుతుంది. కామెంట్ చేసిన వ్యక్తి ఎవరు అంటే మీరు స్క్రీన్ మీద చూడండి, ప్రసాద్ పాల్ అనే వ్యక్తి ఇంగ్లీష్లో ఆయన కామెంట్ చేయడం జరిగింది. దీనికి రిలేటెడ్గా ఈరోజు క్వశ్చన్ మనం రేజ్ చేద్దాం. సామెతల గ్రంథము 4వ అధ్యాయం 7వ వచనం. పాస్టర్ గారు మాట్లాడుతూ, జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము అని చెప్తా ఉంటాడు. అలాగే అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 44వ వచనం, విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకొనిరి. ఈ రెండు వాక్య భాగాలు చెబుతూ, ఇదిగో మీ దగ్గర ఉన్నదంతయు కూడా దేవుని జ్ఞానానికి ఖర్చు చేయండి, ఇవ్వండి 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 అని చెబుతూ ఉంటాడు. కానీ ఈ 44వ వచనం చదువుకున్న పాస్టర్ గారు, 44వ వచనాన్ని వివరిస్తున్న పాస్టర్ గారు 45వ వచనం వరకు ఎందుకు రావటం లేదు? దానికి కారణం ఏంటి? ఏముంది ఆ 45వ వచనంలో అంటే, ఇదియు కాక, అపోస్తలుల కార్యము 2వ అధ్యాయం 45, ఇదియు కాక వారు తమ చరాస్థిరాస్తులు అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. అంటే ఇవ్వాలి నిజమే, ఆ ఇచ్చిన దాన్ని ఏం చేయాలి? సంఘములో వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. ఉదాహరణకు ప్రస్తుత కాలంలో అర్థం అవడానికి చెప్పాలంటే 100 మంది సంఘములో ఉంటే ఆ 100 మందిలో ఒక కడు నిరుపేద అయిన వారికి ఒక కుటుంబం హౌస్ రెంట్ కట్టాలి, కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. అలాగే ఇంకొక కుటుంబం వాళ్ళ కూతురుకో కొడుకుకో ఆరోగ్యం బాగోలేదు, వాళ్ళు చూపించలేని పరిస్థితిలో ఉన్నారు. అలాగే ఇంకొకరికి ఇంకొక సమస్య ఉంది, మిగిలిన వాళ్ళు బాగున్నారు. అప్పుడు వాళ్ళందరినీ మనం క్యాల్కులేట్ చేసి ఎవరికి ఎవరికి ఏ అవసరత ఉందో నిజాయితీగా గమనించి వారందరికీ పంచిపెట్టాలి. అంటే పాస్టర్ గారికి మీరు ఇచ్చే డబ్బంతా కూడా సంఘంలో ఏం చేయాలి? పంచిపెట్టాలి. మరి 45వ వచనాన్ని ఎందుకు చదవట్లేదు అంటే, ఈ పంచిపెట్టండి అనే కాన్సెప్ట్ ఉంది కాబట్టి ఇక్కడికి రావటం లేదా, లేదా ఇంకేమైనా కారణం ఉందా అనేది క్వశ్చన్. మళ్ళీ చెప్తున్నాను, 44వ వచనం చదువుకున్న పాస్టర్ గారు, చెబుతున్న పాస్టర్ గారు, సామెతల గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనం చెబుతున్న పాస్టర్ గారు ఈ 45వ వచనం అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 45వ వచనాన్ని ఎందుకు వివరించటం లేదు? ఎందుకు వివరించటం లేదు అంటే క్వశ్చన్ ఏంటి? ఇది వివరించటం వల్ల అందరికీ పంచి పెట్టవలసి వస్తుందా, ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయా? ఇది ఈరోజు ప్రశ్నోత్తరాలలో రెండో ప్రశ్న. మీరు ఎవరైతే సమాధానాలు దీనికి కామెంట్ రూపంలో తెలియజేస్తారో అందులో క్వశ్చన్ ఒకవేళ మీరు రేజ్ చేసినా, పలానా క్వశ్చన్ మీరు అడగండి అని మీరు రేజ్ చేసినా కూడా మీ క్వశ్చన్ వ్యాలిడ్ అయితే పికప్ చేసుకొని దాన్ని చేయటం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా మీ క్వశ్చన్ వ్యాలిడ్ అయితే పిక్ చేసుకుంటాం. Thank you, thank you so much.